యేసుప్రభు అన్నాడు, యూదాని సాతాను అని అన్నాడు. పిశాచిగా ఎలా మారిపోయాడు ఇస్కరియోతు యూదా? యూదా, ఏ యూదా, నీ జీవితం ఒక సాతానులాగా మారిపోవడానికి కారణం ఏంటి? నేను డబ్బును ప్రేమించాను, నా యేసయ్యని ప్రేమించలేదు. లోకాన్ని ప్రేమించాను, నా యేసయ్యని ప్రేమించలేదు. అపొస్తలుల్లో పదవిని, అధికారాన్ని, హోదాని నేను ప్రేమించాను, గొప్పతనాన్ని, డంబాన్ని ప్రేమించాను, నా దేవుణ్ణి ప్రేమించలేదు. ఆయన తన్ను తాను తగ్గించుకుని మనిషి కుమారుడిగా రిక్తుడిగా చేసుకుని తనను తాను శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై ఆయన ఈ లోకానికి దిగి వస్తే ఆయన గుణగణాలు నేను అలవర్చుకోలేదు, నేను ఆయనలాగా తగ్గించుకోలేదు, ఆయనలాగా నేను సేవ చేయలేదు, ఆయనలాగా దీనుడిగా నేను ఉండలేదు. కానీ అహంకారంతో బ్రతికాను. నా జీవితం అంతట్లో కూడా నేను అపొస్తలుల్లో గొప్పవాడిగా ఉండాలని, ప్రజలందరిలో మెప్పు పొందాలని, నేను ధనవంతుడిగా అయిపోవాలని నేను ఒక దొంగగా మారిపోయాను, సాతానుగా మారిపోయాను. నేను చేసిన తప్పు ఇదే అని చెప్తాడు అడిగి.